ప్రభు jesuschrist నామములో మీ అందరికీ నా శుభవందనాలు. ఈ వీడియోలో కొన్ని ప్రాముఖ్యమైనటువంటి సన్నివేశాలు మీకు చూపించాలని ఆశపడుతున్నాను. సువార్త నిమిత్తము ఒక మారుమూల ప్రాంతానికి మేము వెళ్తున్నాము. అక్కడ సరైనటువంటి రోడ్లు లేవు. అవన్నీ కూడా చాలా కొండ ప్రాంతాలు. మరి రోడ్డు ఎంత భయంకరంగా ఉందో ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. అన్నీ కూడా రాళ్ళు తేలిపోయి ఉంది. మరి కొండలు ఎక్కుతూ దిగుతూ ఆ ప్రాంతాలకు వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మరి ఈ ప్రాంతంలో కూడా కొంతమంది ప్రజలు మరి ఉంటున్నారు. వారి వద్దకు దేవుని ప్రేమను తీసుకువెళ్ళటం కొరకు మేము ట్రక్లో బయలుదేరాము, వెళ్తూ ఉన్నాము. రాత్రికాలం ఆ రోడ్లు ఎలా ఉన్నాయో మీరు చూస్తున్నారు. పగల సమయం ఆ రోడ్లు ఎలా ఉందో మీరు చూస్తున్నారు. కాబట్టి ఇంతటి భయంకరమైనటువంటి రోడ్డు ప్రయాణం చేసి ఒక మారుమూల గ్రామానికి వెళ్ళి మేము సువార్తను ప్రకటించాము. దేవుని ప్రేమను వారికి తెలియపరిచాము. ప్రాంతాల కొరకు భారంతో ప్రార్థన చేయండి. ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు రక్షించబడాలి, మారు మనసు పొందాలి. వారు కూడా దేవుని ప్రేమను తెలుసుకోవాలి. వారి కొరకు మా కొరకు భారంతో ప్రార్థన చేయండి. ఈ వీడియో మొత్తం కూడా చూడండి. ఇక్కడ నుండి కొంత దూరము నడిచి ఒక సంఘములోను మరియు ఒక కుటుంబంలోను దేవుని వాక్యం పంచుకోవడం జరిగింది.
ఉంటుందంటే యేసు లేనివాడు పేదవాడు,
ఆ బైబిల్ କାଇ ବୋଲେ ఆ କାଇ ଯୀଶୁ ମହାପ୍ରଭୁ ନ ପାଇଲା ପ୍ରତି ଗୋଟେ ଲୋକ ମିଶା ଗୋଟେ ନଇଲା ଲୋକ।
సువార్త నమ్మని వాడు పేదవాడు.
ସୁବାର୍ତ୍ତା କେ ନ ଶୁଣିବା ଲୋକ ସେ ଲୋକ ଗୋଟେ ନଇଲା ଲୋକ।
మీరు ధన్యులై ఉన్నారు.
ସିନା ତୁମେ ପ୍ରଭୁ କେ ପାୟା ସିନା ଧନ୍ୟ ଧନ୍ୟ।
బిడ్డను ప్రేమిస్తే మంచి భోజనం పెడతాడు.
ହେଲେ ବାପା କାହିଁକି ପିଲାକୁ ପ୍ରେମ କଲେ ବୋଲ ସବୁ ଖାଦ୍ୟ ଖୁଆଇସି।
ఒక తండ్రి బిడ్డను ప్రేమిస్తే కొంచెం డబ్బులు ఇస్తాడు.
ହେଲେ ସେ ବାପା କାହିଁକି ପ୍ରେମ କଲେ ଖଣ୍ଡେ ଡବୁ ଦେଇସି।
కానీ దేవుడు మనల్ని ప్రేమించి మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు.
ହେଲେ ମହାପ୍ରଭୁ ଆମକେ ପ୍ରେମ କଲେ।
Praise the Lord, hallelujah. ప్రియులారా, ప్రభు పేరిట వందనాలు. మేము వచ్చిన ఈ ప్రాంతానికి మరి వాహనాలు వెళ్ళే వెసులుబాటు లేక మరి ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్ల దాకా నడిచి, దయచేసి మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఆ ముందు చీకట్లో కూడా దైవజనులు నడుస్తున్నారు ఇక్కడ.